మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రూ క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 45వ అధ్యాయము 11వ వచనము. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరింపుము. ఇక్కడ కోరహ కుమారులు గారు ఈ అధ్యాయమును రచిస్తూ వచ్చినారు. ప్రేమను గురించినటువంటి గీతముగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ, ఆయన యొక్క రాజదండము, ఆయన నీతి, ఆయన సత్యము, రెండవ రాకడ గురించి, పెండ్లి కుమార్తె ఏ విధంగా సిద్ధపడి ఉండాలి, ఈ లోకానికి పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి సంఘము ఏ విధంగా సిద్ధపడి ఉండాలి అనేది మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉంటాము. కోరహ కుమారులు గారు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అలాంటి తలంచుకుంటూ ఇలాగా మెస్సై గురించి రచిస్తూ వచ్చినారు. చూడండి, 1వ వచనంలో, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా రాయువాని కలము వలె ఉన్నది. ఒక దివ్యమైనటువంటి సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. దివ్యమైనటువంటి సంగతి హృదయములో బహుగా ఉప్పొంగుచున్నది. రాజును గురించి రచించినటువంటి దాని గురించి హృదయంలో బహుగా ఉప్పొంగుచున్నటువంటిదిగా కనిపిస్తున్నది. మన హృదయంలో ఎప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే ఉండాలి. ఆయన గురించే మనము ఉప్పొంగిపోవాలి. మన హృదయ అంతరంగమంతా రాజును గురించే, మన ప్రభువైన రాజు గురించే మనము నిత్యము తలంచుకుంటూ, ఆయన గురించే స్మరణకు తెచ్చుకుంటూ నిత్యము హృదయము నిండిపోయినటువంటిదిగా కనిపించాలి. ఒక దివ్యమైనటువంటి సంగతి. అలాగా నేను రాజును గురించి రచించిన దానిని పలికేదను, నా నాలుక త్వరగా రాయువాని కలము వలె నున్నది. ఎప్పుడెప్పుడు తన నాలుకతో అనుకున్నటువంటిది కలము ద్వారా రచిస్తూ వచ్చినాడు. మనము మన హృదయము ఎప్పుడు మన రాజు మన ప్రభువైన యేసుక్రీస్తు వారితో ఉప్పొంగిపోయేటువంటి జీవితం ఉండాలి. ఉప్పొంగిపోయేటువంటి జీవితము హృదయ అంతరంగంలో నుంచి మన ప్రభువైన యేసుక్రీస్తు రాజే ఉండాలి. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది, కావున దేవుడు నిన్ను నిత్యము ఆశీర్వదించును. అతి సుందరుడైనటువంటి దేవుడు మన దేవుడు, అతి కాంక్షణీయుడు. 10,000 మందిలో కూడా మన దేవుని మనం గుర్తించవచ్చు. అంటే 10,000 కాదు, ఈ భూ ప్రపంచంలో ఎంతమంది మనుషులు ఉన్నా వారిలో మన దేవుని నిలవబెడితే మన దేవుడు ఉంటాడు. కంపల్సరిగా మనము కనుక్కుంటాం. అంత డిఫరెంట్గా ఉంటాడు, అంత సుందరముగా ఉంటాడు.
అంతా మనకు మాదిరికరమైనటువంటి జీవితము. అంటే మనము సమాజంలో ఉన్నప్పుడు మనం ఏమిటో అప్పుడు బయలుపరచబడుతుంది. ఈ లోకంలో ఉన్నాము, పాపపు లోకంలో ఉన్నాము. దేవుని బిడ్డగా గుర్తించబడుతూ రావాలి, దేవుని పిల్లలముగా గుర్తించబడుతూ రావాలి. ఈ లోకంలో ఎంతమంది ఉన్నా సరే ప్రభువుని యేసుక్రీస్తు వారిని అంగీకరించకపోయినా, ఈ లోకంలో మనము తిరుగుతూ ఉన్నా మనము గుర్తించబడుతూ రావాలి. మన మీద ఒక ముద్ర ఉంటూ రావాలి. ఆ ముద్ర ప్రభుని యేసుక్రీస్తు వారు రక్తముతో చిందించబడినటువంటి గుర్తుగా మనము కనిపించాలి. ఆయన 10,000 మందిలో కూడా అతి కాంక్షణీయుడు కనిపిస్తాడు. మన దేవుడు గుర్తించవచ్చు. కానీ మనము లోకముతో కలిసిపోయినటువంటి వారముగా ఉండి మనము కనబడము, మనము కనిపించము, దేవునికి కనిపించము. ఎక్కడ ఉన్నా దేవుని బిడ్డలుగా ప్రత్యేకముగా జీవించాలి, దేవునితో సహవాసం చేయాలి. మన హృదయ అంతరంగమంతా దేవునితో నింపబడినటువంటి జీవితం ఉండాలి. అలాగ జీవిస్తే ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా సరే మనము ఎత్తబడినటువంటి వారముగా ఉంటాము. పెండ్లి కుమార్తె వలె సిద్ధముగా ఉంటాము. తర్వాత చూస్తే, సత్యమున వినయంతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకుని వాహనమెక్కి బయలుదేరుము. సత్యమును వినయంతో కూడినటువంటి నీతిని స్థాపించినాడు. సత్యము, నీతి, వినయము కలిగినటువంటి జీవితము మన రాజుది. కాబట్టి పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి మనము, సంఘముగా పోల్చబడినటువంటి పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి సంఘము సిద్ధపడి ఉండాలి. ఆయన సత్యము కలిగినటువంటి దేవుడు, వినయము కలిగినటువంటి దేవుడు, నీతిని స్థాపించేటువంటి దేవుడు. కాబట్టి సత్యమును బట్టి మనము నడుచుకునేటువంటి వారముగా ఉండాలి. నీతిమంతుల బిడ్డల యొక్క జీవితము జీవించేటువంటి వారముగా ఉండాలి. వినయంతో కూడినటువంటి జీవితం ఉండాలి. నేను దీన మనస్సు కలిగినటువంటి వాడిని కాబట్టి మీరు కూడా దీన మనసులై ఉండి నా యొద్దకు వచ్చి నేర్చుకోనండి అని దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. కాబట్టి మనము దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే వినయము కూడా చాలా అవసరము, విధేయత కూడా చాలా అవసరము. నేను తగ్గను, నేను ఒదిగి ఉండను అనంటే అది పతనానికి, నరకానికి దారితీస్తుంది తప్ప అది ప్రయోజనకారకానికి కారణం కాదు. అది నరకానికే తీసుకువెళ్తుంది. తర్వాత ఇంకా చూడండి, 7వ వచనంలో, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చునగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. నీతిని ప్రేమించేటువంటి దేవుడు, భక్తిహీనతను ద్వేషించేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి నీతిని ప్రేమించేటువంటి దేవుడు కాబట్టి దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనటువంటి దండము, న్యాయము కలిగినటువంటి దేవుడు, న్యాయాధిపతి. ఆయన తీర్పు న్యాయము. ఎత్తబడినప్పుడు ఆయన తీర్పు న్యాయముగా ఉంటుంది.
ఒక తప్పు చేసినాను కదా, రెండు తప్పులు చేసినాను కదా, దేవుడు నన్ను వదిలేస్తాడు అనుకుంటావు. దేవుడు కుదరదు, న్యాయముగా తీర్పు తీరుస్తాడు దేవుడు. నువ్వు ఎంత తప్పు చేసినా తప్పు తప్పే, తప్పు తప్పే, న్యాయార్థమైనటువంటి దండన చేస్తాడు దేవుడు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడంటే దేవుడు ఇక్కడ, కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. కుమారి ఆలకించు, సంగమ ఆలకించు, సంఘములో ఉన్నటువంటి విశ్వాసులారా ఆలకించండి, దేవుని రక్తము చేత కడగబడినటువంటి విశ్వాసులారా ఆలకించండి, చెవి ఎగ్గండి, దేవుడు చెప్పేటువంటి మాటలను చెవి ఎగ్గండి. నేను పిలుచుగా ఉత్తరమిచ్చేవాడు ఒక్కడు కూడా లేడు. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 4వ వచనము కనబడుతుంది. నేటి దినాల్లో అదే ఉన్నది. మనము దేవుడు పిలుస్తూ ఉంటుంటే, వాక్యము ద్వారా పిలుస్తూ ఉంటుంటే చెవి ఎగ్గలేనటువంటి స్థితి ఒకనొక రోజు వస్తుంది. దేవుడు కూడా మీరు పిలిచినప్పుడు నేను నవ్వుతూ ఉంటాను. సామెతల గ్రంథము 1వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి రాకమునిపే సంగమా మేల్కో. సమాజంలో సంఘం ఏ విధంగా జీవించాలి, ఆత్మీయతను ఏ విధంగా కాపాడుకోవాలి, రక్షణ ఏ విధంగా కాపాడుకోవాలి, సత్యముతో న్యాయముతో వినయముతో ఏ విధంగా ఉండాలి, సమాజంలో ప్రత్యేకంగా ఏ విధంగా జీవించాలి, నీ హృదయంలో ఏముండాలి గుర్తుంచుకో సంగమా, చెవి ఎగ్గుము, నీ స్వజనమును మరిచిపో, నీ తండ్రి ఇంటి వారిని మర్చిపో, ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని మరిచిపో, లోక ఆశలు, లోక కోరికలు, శరీరాశలు మరిచిపో. నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. కాబట్టి దేవుని రాకడ ఉగ్రత దినము సమీపముగా ఉన్నది. కాబట్టి రాజ్యం మీదకి రాజ్యము, అలాగా ప్రతి దాని నిమిత్తము మనుషుల మీద మనుషులు, యుద్ధాల మీద యుద్ధాలు జరుగుతూ వస్తాయి. ఒకే ఇంటిలో అత్త కోడలకు పడలేనటువంటి స్థితి, ఒకే ఇంటిలో అలాగా అన్నదమ్ములకు పడలేనటువంటి స్థితి, ఒకే ఇంటిలో తల్లిదండ్రులకు పడలేనటువంటి స్థితి, ఒకే ఇంట్లో భార్యాభర్తలకు పడలేనటువంటి స్థితి, ఒకే ఇంట్లో తల్లిదండ్రుల పిల్లలకు పడలేనటువంటి స్థితి. నన్ను ప్రేమించాలి, నన్ను ప్రేమిస్తే అలాగా మీకు మీ కుటుంబము సంతోషంగా ఉండదని మత్తయి సువార్తలు మనం చూస్తూ ఉంటాం. మనం దేవుని కాదని ఏది కూడా చేయకూడదండి. దేవుని తర్వాతే మొట్టమొదటిగా దేవుని ప్రేమించాలి. నన్ను సన్మానించము, నన్ను ఘనపరచుము, నన్ను మహిమపరచుము అని దేవుడు వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మనము మొట్టమొదటిగా మన ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి, తర్వాత మన కుటుంబానికి ఇవ్వాలి. కుటుంబాన్ని ప్రేమిస్తూ దేవునికి ప్రాధాన్యత ఇవ్వకపోతే దేవుడు కుటుంబాలలో గలిబిలి చేస్తాడు. దేవుడు అలాగా కుటుంబాల్లో గలిబిలి చేయడమే కాకుండా కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుండా దేవుడు చేస్తాడు. కారణము నీ భక్తిలో లోపము, నీ ప్రేమలో లోపము, దైవిక ఎదిగేటువంటి విషయములలో లోపము జీవిస్తూ ఉన్నావు. దేవుని ప్రేమ రుచి చూపించేటువంటి విధిగా ఉండాలి. అందుకనే ప్రేమ గీతము, ప్రేమ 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 శాశ్వత కాలముగా నిలిచిపోతుంది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటన్నిటిలో నిత్యముగా నిలిచేటువంటిది శ్రేష్టమైనటువంటిది ప్రేమే. నీ కుటుంబంలో దేవుని ప్రేమించాలంటే ముందుగా నువ్వు దేవుని ప్రేమించాలి. నీ కుటుంబాన్ని ప్రేమించాలంటే ముందుగా దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమ కనుగొన్నాపే నీ యొక్క కుటుంబాన్ని ప్రేమించగలుగుతావు, భర్తని ప్రేమించగలుగుతావు, భార్యను ప్రేమించగలుగుతావు, అత్తను ప్రేమించగలుగుతావు, మావిని ప్రేమించగలుగుతావు, పిల్లల్ని ప్రేమించగలుగుతావు, అత్తమానలు ప్రేమించగలుగుతావు. అలాగా ప్రతి వారిని ప్రేమించగలుగుతాము. ప్రేమ లేకపోతే ఎవరిని కూడా ప్రేమించలేమండి. ప్రేమ లేకపోతే ఎవరిని కూడా ప్రేమించలేము. నేను మిమ్మల్ని ఏ విధంగా ప్రేమించినానో మీరు ఒకరి ఒకరు ప్రేమించాలి. ఇది వాక్యము, ఆజ్ఞ, దేవుడు సెలవిస్తున్నటువంటి ఆజ్ఞ. మనము దీన్ని మర్చిపోతాము. దేవుని ప్రేమను మర్చిపోయి మనము జీవించేటువంటి వారముగా ఉంటాము. అందుకే ఇక్కడ కుమారి సంగమా మేల్కొనుము, చెవి ఎగ్గుము. కాబట్టి మీరు ఈ రాకడి దినాన ఈ రాజు నీ ప్రభు అతడు నీ సౌందర్యము కోరినవాడు అతనికి నమస్కరించము. మన రాజుకు నమస్కరించాలి. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, నిరంతరము స్తోత్రార్హుడు, నిరంతరం సింహాసనం మీద రాజదండము చేసేటువంటి దేవుడు, నీతిని స్థాపించేటువంటి దేవుడు. కాబట్టి మనము సంఘముగా ఉన్నటువంటి మనము, పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి మనము సిద్ధపడి ఉండాలి. ఈ లోక భోగాలు కాకుండా, లోక ఆశలు కాకుండా, అల్పకాల పాప భోగాలు కాకుండా దేవుని ప్రేమించేటువంటి వారముగా ఉంటే అని రాకడ పర్యంతం ఎప్పుడొచ్చినా సరే మనం ఎత్తబడేటువంటి వారముగా ఉంటాము, సిద్ధపడినటువంటి వారముగా ఉంటాము. కుమారి ఆలకించు, చెవి ఎగ్గు, ఎప్పుడైనా చెవి ఎగ్గు, దేవుని మాటలు విను, దేవుడు చెప్తున్నటువంటి మార్గంలో నడువు, దేవుడు చెప్తున్నటువంటి ఆ యొక్క ఆలోచనలోనికి, హృదయ తలంపులోనికి రా అని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు చెబుతున్నటువంటి వాక్యమును మనము జ్ఞాపకం చేసుకొని మనము కూడా అంత్య దినాల్లో, భయంకరమైనటువంటి దినాల్లో ఉన్నాను, రాకడ దినాలలో ఉన్నాం. మన రాజు పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి మనము సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉండాలి, నిష్కలంకముగా కనబడినటువంటి వారముగా ఉండాలి, ఏ మచ్చ డాగు కలంకము లేనటువంటి జీవితము జీవించేటువంటి వారముగా ఉండాలి, ఎత్తబడేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి మనం అతనికి నమస్కారం చేయాలి. ఎప్పుడు ఇది సాధ్యమవుతుందనంటే మనకు సత్యంతో జీవించినప్పుడు, మన హృదయ అంతరంగంలో దేవుని యొక్క ఆలోచనలతో నింపబడినప్పుడు, సత్యముగా, నీతిగా, యథార్థముగా జీవించినప్పుడు, ఈ లోకానికి దూరంగా జీవించినప్పుడే ఇది సాధ్యమవుతుంది. అప్పుడు మనము ఎత్తబడినటువంటి వారముగా ఉంటాము. ఇలాగ దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు ప్రభా. మీరు ఆకలి దినాలలో ప్రభా కుమారి ఆలకించుము చెవియొగ్గుము ప్రభా. మీకు నమస్కారం చేయాలంటే మేము సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉండాలి. ప్రేమ గీతము, మిమ్మల్ని ప్రేమించాలి ప్రభా. మీరు ఆకడ ప్రతి దాని విషయంలో మెలకు కలిగినటువంటి వారముగా ఉండాలి. తద్వారాగా మేము ప్రభా ఎప్పుడైనా సరే ఎత్తబడినటువంటి వారముగా ఉంటాము ప్రభా. కీర్తనకారుడు, నా హృదయం ఉప్పొంగుచున్నది ప్రభా, నా హృదయ అంతరంగంలో మీరే ఉండాలి, ఉప్పొంగిపోవాలి ప్రభా. ఎటు చూసినా సరే మీరే ఉండాలి. ప్రత్యేకంగా జీవించాలి, సత్యముతో, న్యాయముతో ప్రభా, వినయముతో, సాత్వికంతో జీవించేటువంటి బ్రతుకు మాకు దయచేయండి. తద్వారాగా రెండవ రాకడ నిమిత్తము ప్రభు ఎత్తబడినటువంటి వారముగా ఉండటానికి మమ్మల్ని, మా కుటుంబాలు, మా పిల్లలు ప్రభు మా పైన దృష్టి ఉంచి అలాగ నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈయన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.